హలో ఆల్, ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ పులుసు. కాకరకాయ అనగానే చాలామందికి ఇష్టం ఉండదు కదా చేదు వల్ల. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ముందుగా కాకరకాయలని అలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కాకరకాయలోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు తీసుకొని ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా మూత పెట్టి పక్కకు పెట్టేసేయాలి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత అలా ముక్కలన్నిటినీ పిండుకోవాలి. అప్పుడు కాకరకాయలో చేదు అనేది తగ్గిపోతుంది. చూడండి, అలా జ్యూస్ వస్తుంది కదా, దానివల్ల చేదు సెవెంటీ పర్సెంట్ వరకు తగ్గుతుంది. ఇలా ముక్కలన్నిటినీ పిండేసుకొని రసం తీసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలకు అసలు నచ్చదు కదా కాకరకాయ అంటే, ఇలా చేసి పెట్టండి, వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు తర్వాత ఆ రసం తీసేసాం కదా, ఇప్పుడు ఆ కాకరకాయలని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక two tablespoons of oil తీసుకొని అందులో పోపు గింజలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. మిర్చి ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ అలా ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కాకరకాయ తినడం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ కూడా మెరుగుపడుతుంది. ఇది డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచిదండి. డయాబెటీస్ లేని వాళ్ళకు కూడా బ్లడ్లో షుగర్ పర్సెంట్ అనేది తగ్గిస్తుంది. ఇప్పుడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం కాకరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. కాకరకాయ వేసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఇవి మంచిగా ఫ్రై అయ్యడం వల్ల చేదు ఇంకొంచెం తగ్గిపోతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు మనం ముక్కల్లో సాల్ట్ యాడ్ చేసాం కదా, చూసి వేసుకోండి సాల్ట్. సాల్ట్ వేసాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాక మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ కాకరకాయ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయితే అంత చేదు అనేది దిగిపోతుంది. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేయండి. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసాను, ఎందుకంటే మనం మిర్చి వేసాం కదా స్టార్టింగ్లో. కారం వేసాక మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని చింతపులుసు అనేది తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలు ఫ్రై అయ్యాయి కదా, ఇందులోకి చింతపులుసుని యాడ్ చేయండి. చింతపులుసు వేసాక మళ్ళీ ఒకసారి ముక్కల్ని కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి. ఆ తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్, కారం ఒకసారి చెక్ చేసుకొని అవసరమైతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇలాంటి పులుసులలో బెల్లం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక స్పూన్ మెంతి పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశాను. ఆ తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే like చేసి, share చేసి, subscribe చేయండి. Thanks for watching.